Gandhi Bhavan వచ్చి నోటీసులు, రేవంత్కు నోటీసులు అని చెప్పేసి చెప్తున్నారు. అన్ని ఇవే ప్రధానంగా తీసుకో, ఎందుకంటే ఇది ఒక సింపతి గేమ్ ప్రయత్నం అనమాట. ఇప్పుడు ఎట్లాగో ఓట్లు రాలేటువంటి అవకాశం లేదు, ఎన్ని డ్రామాలు చేసినా రాలేటువంటి అవకాశం లేదు. దాంతో ఇది ఒక డ్రామా నడుస్తూ ఉంది. దీని గురించి పెద్ద సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొకసారి దాని మీద క్లారిటీ ఇస్తాను నేను. ఏంటంటే ఒకసారి ఇక్కడ చూడండి, ఇక ఈయన ఏమంటాడు, మాకు నోటీసులు ఇచ్చిర్రు, నన్ను అరెస్ట్ చేస్తారని ఈయన అంటాడు.
जी को हराएंगे। मोदी जी, आज तक Amit Shah ji ED, income tax, CBI को इस्तेमाल कर रहे थे चुनाव जीतने के लिए। अभी मेरे समाचार मिला है, तेलंगाना कांग्रेस पार्टी ऑफिस में दिल्ली पुलिस पहुंचा हुआ है।
నరసింహ
सोशल मीडिया में कोई पोस्टिंग लगा, इसीलिए तेलंगाना के कांग्रेस अध्यक्ष को, तेलंगाना मुख्यमंत्री को हम अरेस्ट करते बोल के नोटिस लेकर तेलंगाना Gandhi Bhavan में।
ఏమంటాడు ఈయన, అక్కడెక్కడో పక్క రాష్ట్రానికి పోయి ప్రచారం చేసే క్రమంగా నాకు నోటీసులు ఇస్తందుకు వచ్చిర్రు, నన్ను అరెస్ట్ చేస్తేందుకు వచ్చిర్రు అని చెప్పి ఈయన మాట్లాడతాడు. వీళ్ళ అధికార ప్రతినిధి మిస్టర్ సమరం ఏమంటాడో ఒకటి చూడండి మీరు, కాంగ్రెస్ నాయకుడు.
I mean, Gandhi Bhavan, till now we have received only 4 notices. That is one in the name of Satish Manne, and the second one is Naveen Petem, third one is Shivakumar Ambala, and the fourth one is Asma.
అది Asma, Naveen Pettem, ఇంకోటి సతీష్ మన్నే, ఇంకోటి ఎవరే,
So, and the fourth in the name of Satish Manne, and the second one is Naveen Petem, third one is Shivakumar Ambala, and the fourth one is
Naveen Pettem, Satish Manne, Shivakumar Pettala, Asma, ఈ నలుగురికి నోటీసులు ఇచ్చారు అని చెప్పేసి ఈయన చెప్పిండు. ఎవరైనా అధికార ప్రతినిధి, ఈయన పేరు సమరం అంటారు. సో ఈ అధికార ప్రతినిధి నోటీసులు మాకు నలుగురికే ఇచ్చిర్రు. ఇక చూడు ఇంకేమంటాడు,
Asma. So there were rumors that our Honorable CM and the PCC President Revanth Reddy ji also received the notices, but till now we haven't got any such information. I also clarified on that.
మాకు ఇప్పటిదాకా ఎట్లా నోటీస్ రాలేదు రేవంత్ రెడ్డి మీద, ఆయన అరెస్ట్ చేస్తామని కానీ నీ విచారణ రమ్మని కానీ ఎట్లా రాలేదని చెప్పేసి ఈయన చెప్తాడు. ఈయననేమో నన్ను అరెస్ట్ చేస్తానికే వస్తున్నారు అని చెప్పేసి ఈయన డ్రామా ఆడతాడు. ఈ పేపర్లు ఏమో ఆయన అట్టే రాస్తాయి, ఇగో 1 తారీఖు నాడు విచారణకు రమ్మని ఒక ఆయన నోటీసులు వచ్చినాయి, రేపు విచారణకు హాజరు కావాలన్న ఢిల్లీ పోలీసులు ఈయన 1 తారీఖు రావాలని ఈయన కూడా సేమ్ కాంగ్రెస్ ఆయన, కాంగ్రెస్ పత్రిక ఆయన, ఈయన కూడా గదే విచారణకు రావాలని చెప్పేసి ఈయన రాసిండు. కాబట్టి ఇదంతా ఒక సింపతి గెయిన్ చేసుకునేటువంటి ప్రయత్నం తప్ప ఇందులో పెద్దగా అదేం లేదు.